Amazing!
Hi అండి, welcome to Archana's Kammani Ruchulu. ఏంటబ్బా అది అని చూస్తున్నారా? ఏంటో చెప్పుకోండి చూద్దాము. చాలా చాలా బాగుంటుంది. మనకి మిక్సీతో పని లేదు, స్టవ్తో పని లేదు, కానీ దీన్ని తయారు చేయొచ్చు. చాలా బాగుంటుందండి, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది. మీరు కొత్తగా దీన్ని ట్రై చేస్తున్నారు అనుకుంటాను, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి కదా. మనం బయట ఐస్లే కాకుండా ఇలా ఫస్ట్ ఇదేంటో చెప్పమ్మా అంటారా? ఇదేంటంటే చింతపండు ఐస్ అండి. ఇది చింతపండుతో చేస్తారు. ఎలా చేయాలో చూసేద్దాం. చూసారా, నేను చింతపండు ముందే నానబెట్టుకున్నాను. ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా, అంటే మీ క్వాంటిటీని బట్టి ఒక నిమ్మకాయ సైజుతో మీరు ట్రై చేయండి. ఫస్ట్ మొత్తం నానబెట్టుకొని మొత్తం అంతా చేత్తో బాగా అనేసి జ్యూస్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి కదా. జ్యూస్ అంతా పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు జీలకర్ర పొడి, మామూలుగా అయితే ఇవి బయట అమ్ముతారనమాట. ఇక్కడ ఒక టూ రూపీస్కి ఒకటి, ఫోర్ రూపీస్కి ఒకటి అలా అమ్ముతారనమాట. ఒక చిన్న రెండు టేబుల్ స్పూన్లు అంత జీలకర్ర వేసా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంత బెల్లం వేసా. ఇదంతా మనము వడగట్టుకోవాలి. అలాగే సాల్ట్ ఇదిగోండి. నెక్స్ట్ ఇది మెయిన్ అండి, జీలజీరా పౌడర్ అని మనకి దొరుకుతుంది. కేవలం వన్ రూపీనేనండి ఇది ప్యాకెట్, వన్ రూపీ ప్యాకెట్. ఒకటి వేస్తే చాలు. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి రెండు ప్యాకెట్లు వేసుకున్నాను. ఇది దొరకలేదనుకోండి, మామూలు మనం హాజ్మోలా తింటాం కదా, హాజ్మోలా తెలుసు కదా మీకు, వన్ రూపీ ప్యాకెట్. అది కూడా ఒక ప్యాకెట్లో త్రీ వస్తాయి. త్రీ మొత్తం మీరు ఒకసారి దంచి ఇందులో వేసేసి బాగా కలిపేసుకోండి. ఇదంతా స్ట్రైనర్లోకి వేసి వడగట్టేసేసుకోండి. ఎందుకంటే మొత్తం ఇలా పీసెస్ పిప్పి అంతా ఉంటుంది కదా, కాబట్టి వడగట్టుకోవాలి. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు అంతా బాగా కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి టేస్ట్ని. నేను ట్రై చేస్తాను, సూపర్ ఉందబ్బా టేస్ట్ మాత్రం. ఇదైతే నాకు చాలా చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. నేనైతే ఇందులో మనం జీలకర్ర పొడి అవన్నీ వేసాం కదా, అరుగుదలకు కూడా మంచిది మనకు. మరీ ఎక్కువ తినక తినకండి, మోషన్స్ అవుతాయి. కాబట్టి చూసుకొని చేసుకోండి. పిల్లలు తినగలరా లేదా ఒకసారి ట్రై చేయండి. వాళ్ళకి నచ్చితే మళ్ళీ మనం చేసి పెట్టచ్చు అనమాట. ఇది పాతకాలం అండి ఇది కూడా. ఇవి చూసారా కప్పులు, ఇలాంటి టీ ఇవి వాటర్ కప్పులు ఉంటాయి కదా, అలాంటివి చిన్న సైజు దొరుకుతాయి మార్కెట్లో. లేదంటే మామూలు మనం టీ కప్లో చేస్తే అది మెత్తగా అయిపోతుంది, మరి తీసేకి రాదు. కాబట్టి నేను ఇవి తెచ్చుకున్నాను. మీకు ఇవి అవైలబుల్లో లేనప్పుడు మీరు వాటితో అయినా చేయొచ్చు అనమాట.
కప్స్ చూసారా, భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా, చిన్నగా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇప్పుడు మనం అంతా దాన్ని స్ట్రైన్ చేసేసి పెట్టుకున్నాం కదా, బాగా అరుగుతుందనేసి నేనైతే రోజుకి మూడు కూడా తింటానండి. మా అమ్మ చేస్తారు ఇది, చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి స్టిక్స్, ఇవి ఐస్ క్రీమ్ పుల్లలు చూసారా, నేను ఇవి తీసుకున్నాను. మీకు ఇవి దొరకకపోతే మామూలు ఐస్ క్రీమ్ పుల్లలైనా మీరు పెట్టచ్చు అనమాట. జీలకర్ర పొడి ఇలా వేస్తే వేయచ్చు, లేకుంటే లేదండి, ఆప్షనల్. కొంచెం బాగుంటుందని, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎక్కువే వేసాము జీలకర్ర పొడి. ఇందులోకి వేస్తే వేయండి, లేకుంటే లేదనమాట. నేను కొంచెం జీలకర్ర పొడి వేస్తే ఇంకా బాగుంటుంది అనేసి నేను వేసుకుంటున్నాను. ఇదేం ఐసమ్మా అని నన్ను తిట్టుకోకండి, మా అమ్మ చేస్తారు ఇది. మా అమ్మ ఇంటి దగ్గర వాళ్ళు పాలు అన్నీ అమ్ముతారు, వాళ్ళు ఈ ఐసులు పెట్టారు. ఇంకా ఒక ఐస్ ఉంది, మీకు ఇంకొక రెండు ఐసులు ఉన్నాయి, చేసి చూపిస్తాను. ఇది చేస్తారు పిల్లలు, ఏం తింటారంటే భలే భలే తింటారండి ఇవి. రోజుకొక ఎన్నంటే రోజుకొక ఇరవై ముప్పై మా అమ్మ వాళ్ళు అమ్ముతారనమాట వీటిని. అంత బాగుంటాయి, పిల్లలు అవ్వ ఐసు అవ్వ ఐసు అంటూనే ఉంటారు ఇంకా, అంత బాగుంటుంది ఇది. ఎండాకాలము తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా మనము ఒక్కొక్కటిగా అన్నింటిలోకి వేసేసుకుందాము జ్యూస్ అంతా, చింతపండు జ్యూస్ అంతా. మరి ఇంత చిక్కగా లేకపోయినా పర్లేదండి, ఇంకొంచెం పల్చగా అయినా చేసుకోవచ్చు. మనకి తీపి, పులుపు, అలాగే సాల్ట్ వేసాం కదా, అన్నీ కరెక్ట్గా సమపాలల్లో ఉంటేనే ఐస్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎండాకాలం చల్ల చల్లటి పుల్ల పుల్లగా అన్నీ వేసేసాను. స్టిక్స్ అన్నీ పెట్టేద్దాం మనము. అయిపోయిందండి, అన్నీ వేసేసాం కదా, ఇంతేనండి. దీన్ని తీసుకొని పోయి ఇప్పుడు మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మనం ఈవినింగ్ చేసేసి నైట్ అంతా పెట్టేసామంటే బాగా గడ్డి కట్టిపోతాయి ఇవి. అయిపోయిందండి, నేను నైట్ పెట్టాను, మార్నింగ్ అంతా బాగా ఐస్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ తీసేసుకుందాము. తీసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, భలే బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం ఇది. ఎంత బాగుంటుందో అసలు చూడండి. ఇలా జస్ట్ మనం చేత్తో ఇలా నలిపేసి ఇలా ఐస్ పుల్లని పట్టుకొని ఇలా అన్నామంటే వచ్చేస్తాయి అనమాట ఈజీగా.